ఎవడైనా మూడు నెలలో ఆరు నెలలో ఈ ప్రభుత్వం ఉండదు అని గ్రామాలకు వచ్చే మా కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలు ఇచ్చి కొడుస్తారని చెప్పి చెప్పదలుచుకున్నా ఆ సన్నాసు అంటుండు ఎన్నికల కంటే ముందు రేవంత్ రెడ్డి పేరు చెప్తే మూడు సీట్లు రాకపోతుండే నేను ఇవాళ ఈ వేదిక మీద నుంచి ఆ సొల్లు వాగుడు వాగే కె సవాలు విసురుతున్నా బిడ్డ అయ్యాల నేనే ముఖ్యమంత్రి నేనే పిసిసి ప్రెసిడెంట్ను రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా నీ చేతనైతే దమ్ముంటే నువ్వు రాష్ట్రంలో అయితే ఒక్క సీటు గెలిచి చూపించు నీ అయ్యా నువ్వు వస్తావో నీ అయ్యోస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ నువ్వు అనుకుంటున్నావా అల్లా తప్పగాడని అల్లా తప్పగాలం కాదు అవులగాళ్ళలాక అయ్యప్పే చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు సన్నా చూడా కింది నుంచి కార్యకర్తగా కష్టపడి జెండాలు మోసి లాతి దెబ్బలు తిని నీ అక్రమ కేసులు ఎదుర్కొని చెర్లపల్లి కూడా జైల్లో మగ్గినా భయపడకుండా లొంగిపోకుండా నిటారుగా నిలబడి నిన్ను నీ అయ్యను నీ బావను బొంద పెట్టి ఇవాళ కుర్చీలో ఊసున్నాము ఈ కుర్చీ ఇనాం కింద వచ్చింది కాదు ఈ కుర్చీ అయ్య పేరు చెప్తా వచ్చింది కాదు బిడ్డ నల్లమల్ల అడవి నుంచి తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చి నీలాగటో నెత్తి మీద కాలు పెట్టి తొక్కి ఆ కుర్చీలో కూర్చోబెట్టిను మా కార్యకర్తలు ఇలా కుర్సీ ఉందంటే అది మా కార్యకర్తల త్యాగం ఇవాళ కుర్చీ ఉందంటే మా కార్యకర్తల పోరాటం ఈ కార్యకర్తలు ఇల్లు నా అండగా నిలబడ్డంత కాలం నన్ను భుజాల మీద మోసినంత కాలం నువ్వు కాదు నిన్ను పుట్టించిన అయ్యే కాదు వాళ్ళ దేవుడు వచ్చినా ఈ కుర్చీని తాకలేరని నేను ఇవాళ చెప్పదలుచుకున్నా ఇవాళ ఆయన మేము సోషల్ మీడియా ఉంటే నేను గెలిచేటోళ్ళమని అరే సన్నా చోడా ఉన్న టీవీలన్నీ చుట్టపొల్లవే కదరా మాకేమైనా టీవీ ఉందా మాకేమన్నా పేపర్ ఉందా మా అయ్యా చూపించుకోవడానికి ఏమైనా టీవీ ఇచ్చిండా రాసుకోవడానికి ఏమైనా పేపర్ ఇచ్చిండా సొల్లు వాగుడు వాగడానికి మాకేమైనా మైకులు ఇచ్చిండా సాయంత్రం పూట సీద రీయడానికి జూబ్లీలో సినిమా వాళ్ళ గెస్ట్ హౌస్ ఏమన్నా మాకు ఇచ్చిండా ఏమి ఇచ్చిండా మా కార్యకర్తలు కష్టపడితే మా కార్యకర్తలు నిలబడి కొట్లాడితే మాకు ఇవాళ అధికారం వచ్చింది ఇవాళ నువ్వు చేసే తప్పుడు పనులు మా కార్యకర్తలు సోషల్ మీడియాలో పెట్టారు మాకు ఆ ట్యూబ్ అక్కర్లేదు ఈ ట్యూబ్ అక్కర్లేదు ఏ ట్యూబ్ అక్కర్లేదు బిడ్డ నీ ట్యూబ్లైట్ వాళ్ళ కొట్టే బాధ్యత మాత్రం మేము తీసుకుంటాం కానీ చివరికి దివాలా చెడి యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటాం అట్లనే కృష్ణానగర్లో ఏదైనా బ్రోకర్ దంద కూడా పెట్టుకో అది ఇది రెండు కలిస్తే బాగానే నడుస్తుంది నీ వ్యాపారం ఇప్పటి కూడా సిగ్గురాలే వాళ్ళ కుటుంబం తోసుకుంటే తెలంగాణ ప్రజలు చెప్పు తీసుకొని కొట్టినరనే సంగతి ఆయనకు అర్థం కాలే పదేళ్ళు అడవి పందులు లాక చెరుకు తోట మీద పడి అడవి పందులు తిన్నట్టు మా వికారాబాద్ పరిధి తాండూరు ప్రాంతంలో పల్లి సేను వేసుకుంటే అడవి పందులు రాత్రిపూట సేను మీద పడితే ఆ పంట కాపాడుకోనికి మా రైతులు కరెంటు తీగలు పెట్టి కాపాడుకుంటున్నారు అట్లనే తెలంగాణ ప్రజలు అడవి పందుక తెలంగాణ మీద తెగమెక్కుతుంటే కరెంటు వైర్లు పెట్టి మిమ్మల్నిగా కరెంటు తీగలకు బలిచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు అందుకే మిత్రులారా ఇవాళ నేను ఒక మాట చెప్పదలుచుకున్నా సోనియమ్మ మాట ఇచ్చిందంటే అది శిలా శాసనం సోని అమ్మగారు ఏదైతే మాట ఇస్తే అది శిలా శాసనం ఆ శిలా శాసనాన్ని అమలు చేయడానికి మా ఊపిరి పోయినా మా రక్తం దారబూసైనా అమలు చేసే బాధ్యత నా మంత్రివర్గం నా మిత్రులందరూ కలిసి తీసుకుంటాం ఇవాళ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది అందుకే ఆరు గ్యారంటీల డిసెంబర్ తొమ్మిది నాడు ఆర్టీసీ బస్సు రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు చేస్తే మా పేదలకు ఆనాడు కట్టెల పొయ్యితో కన్నీళ్లతో క్యాన్సర్ వచ్చి చచ్చిపోతున్న ఆడబిడ్డలకు ఆయల్లా యూపీఏ ప్రభుత్వంలో సోని అమ్మ దీపం పథకం ద్వారా గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చి నాలుగు వందలకే ఆయల్ల సిలిండర్ ఇచ్చింది కానీ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చి కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వందల రూపాయల సిలిండర్ పన్నెండు వందల రూపాయలు వేసి మా పేద ఆడబిడ్డలు దోసుకుంటుంటే సోని అమ్మ రంగారెడ్డి జిల్లాలో తుక్కుగూడలో మాట ఇచ్చింది అధికారంలోకి వచ్చిన ఎంబడే మా వాళ్ళకు ఆదేశాలు ఇస్తున్నా ఐదు వందలకే సిలిండర్ ఇస్తామని సోని అమ్మ మాట ఇచ్చింది ఆ అమ్మ సోని అమ్మ ఇచ్చిన మాటను దృష్టిలో పెట్టుకొని ఇవాళ చేవేళ్లలో ఈ గొప్ప పథకాన్ని ఆమె బిడ్డ మన నాయకురాలు ప్రియాంక గాంధీ గారి చేత ప్రారంభించాలని ఈ ఏర్పాట్లు అన్ని చేసుకున్నాం మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం కానీ మహబూబ్ నగర్ జిల్లాలో శాసన మండలి ఎన్నికలు ఉండి ఎన్నికల కోడ్ వచ్చి ఆ కార్యక్రమాన్ని చేవెళ్ళ ఈ వేదిక మీద చేసుకోలేక సచివాలయంలోనే ఈరోజు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించి అదే విధంగా ప్రతి పేదవాడి ఇంట్లో వెలుగులు ఉండాలి ఫ్యాన్ ఉండాలి ఫ్రిడ్జ్ ఉండాలి టీవీ ఉండాలి ఆ టీవీలకు ఉచితంగా కరెంటు రావాలి అని ప్రతి పేదవాడికి రెండు వందల యూనిట్లు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఉచిత కరెంటు ఇవ్వాలి అని ఇయ్యాలని ప్రారంభించినాం